వచ్చేది సన్న బియ్యం వస్తుంది ఇది సన్న బియ్యం ఒక ముద్ద రెండు చెప్తాను ఇంకా పెట్టు కొంచెం అంతా సన్న బియ్యము నేను తిన్నా మీరు కూడా తినండి నిన్న వండుకొని ఉంటారు

అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా కానీ దొడ్డు బియ్యం అమ్ముకున్నా అమ్ముకునేటోళ్ళంతా దోసలు పోసుకొని కన్నా లేకపోతే మీ జొన్న రొట్టెలు మీకన్నా బాగా వదిలేస్తాను రొట్టెల్లో కలిసి పట్టించుకునేటోళ్ళు దానికే వాడేటోళ్ళు అంట మరి సన్న బియ్యం మనకు పడతలే మరి మన గౌరవ ઉપ મુખ્યમંત્રી વર્ખ્યમંત્રી ગારો అట్లనే సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు కలిసి అదే ఆలోచన చేసిండ్రు ఇంత సొమ్ము ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగం బాగుందా లేదా తినే తిండి దగ్గర కూడా ఇంత తేడా ఎందుకు డబ్బులు ఉన్నోలేమో సన్న బియ్యం తినాలి లేనోళ్ళేమో దొడ్డు బియ్యం తినాలా కాయ కష్టం చేసిన నానా చాకిరి చేసేది రెండు బుక్కడు బువ్వ తినడానికే కదా బుబ్బ దగ్గర తేడా ఎందుకనే 嗯嗯嗯。<对>